నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఈ నెలలో మరి రవి శనుల కలయిక ఉంది.
నమస్తే మా.
ఈ రవిశనుల కలయిక అనేసి అంటే అందరూ కంగారు పడుతుంటారు. మరి ఈ రవిశనుల కలయిక వల్ల ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు?
రవి శనులు మనకి చెప్పుకున్నప్పుడు ఇద్దరూ కూడా మనకి తండ్రి కొడుకులుగా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళిద్దరూ కూడా శత్రువులుగా కూడా ఉంటారు. అయితే మనకి కొంత అంటే కొన్ని ప్రామాణికంగా కానీ తీసుకున్నప్పుడు ఇద్దరూ ఒకరికొకరు పడకపోయినా కూడా, రవికి శని అంటే పడకపోయినా కూడా శని మాత్రం రవిని తండ్రిగానే గౌరవిస్తాడు. ఒకవేళ జాతకంలో శని భగవాను మనకి సరిగ్గా లేకపోయినా, ఆయన స్థితి సరిగ్గా లేకపోయినా రవి ఆరాధన చేసినట్లయితే తన తండ్రిని కానీ ఉదయాన్నే లేచేందుకనే సూర్య నమస్కారాలు చేయండి ఆరోగ్యం గురించి అని చెప్తాం, ఏనాడు శని ఇలాంటివి ఏమైనా నడుస్తున్నప్పుడు. సో అలాంటివి చేస్తున్నా కూడా శని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇందులో ఆయన భావిస్తాడు కానీ, రవి భావిస్తాడు కానీ శని పూర్తిగా అలా ఏమీ శత్రువులా భావించడు. అయితే ఇక్కడ కారకత్వాల విషయానికి వచ్చేటప్పుడు మనకి ఎప్పుడు అంటే ఇక్కడ ప్రతి గ్రహము రెండు గ్రహాలకు కలిసినప్పుడు అది మనం సంయోగంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇదే ఒక గ్రహం సింగిల్గా ఉన్నప్పుడు ఏమీ ఉండదు, రెండు గ్రహాలు కలిసినప్పుడు కలయిక అని చెప్తాం. అయితే అది మిత్రులైతే ఓకే, శత్రువులైతే కొద్దిగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి. అయితే ఇది కూడా ఎప్పుడు వస్తాయి అని అన్నప్పుడు మనకి పర్టికులర్గా కొన్ని డిగ్రీస్ దగ్గర, అంటే 10 నుంచి 15 డిగ్రీలు మధ్యలో ఉన్నప్పుడు దీని తీవ్రత ఎక్కువ ఉంటుంది. అంతే. ఇప్పుడు ఏదైనా ఒక వేడి వస్తువు, వేడి ఏదైనా ఒక సెగ తగిలేది ఉందనుకోమ్మా, మనకి దూరంగా ఉన్నప్పుడు నీకు అంత ఎఫెక్ట్ ఉండదు. అది దగ్గరగా జరుగుతున్న కొలది మనకి ఏమవుతుంది, ఆ వేడి ఎక్కువ తగులుతూ ఉంటుంది కదా మనకి. అలాగే ఇది కూడా ఈ రెండు దగ్గరికి వస్తున్నప్పుడు మాత్రమే దీని ఎఫెక్ట్ ఆ టైం ఉంటుంది. ఆ 10 నుంచి 15 డిగ్రీలు ఉన్నప్పుడు ఒక ఆ పర్టికులర్ ఒక వారం రోజులను, ఒక 4-5 రోజులను ఒక టైం ఉంటుంది. సో ఆ పర్టికులర్ టైంలో ఎవరికైతే ఆ యొక్క స్థితి సరిగ్గా ఉండదో ఆ 4 రోజుల్లో, వారం రోజుల్లో ఇంకా కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అయితే రవి కానీ మనం చూసుకున్నప్పుడు కారకత్వాల్లో కానీ చూసుకున్నప్పుడు రవి గవర్నమెంట్ ఉద్యోగాలకు, రాజకీయాలు, అలాగే మనకి అధికారము, రాజు అంటే మనం అదే చెప్తాం చూసారా, నవగ్రహాలకి రాజు కూడా రవే.
అహంకారము, దర్పము, వీటికన్నింటికీ కూడా రాజు ఈ యొక్క రవి యొక్క కారకత్వాలుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అదే శని వచ్చేటప్పటికి, శని భగవానుడు వచ్చేటప్పటికి సేవాకారకుడు. ఈ కార్మికులు ఇలాంటి వాటికి సంబంధించిన వాటికి ఆయన శని భగవానుడు కారకుడు. అలాగే సేవా కార్యక్రమాలు కావచ్చు, ఒక్కోసారి మందత్వము, ఈయన కూడా రాజకీయాలకి వాటికి సంబంధించిన వ్యక్తి అయినా కూడా ఎక్కువగా సేవాభావము ఇలాంటివి కూడా ఈయన దాంట్లో ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఓర్పు, డిసిప్లైన్, ఒక పద్ధతి. అందుకనే మనకి శని భగవానుడు ఎవరికైతే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటారో వాళ్ళు సేవా కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు, ప్రతిదాన్ని పద్ధతిగా చేస్తారు, ధర్మబద్ధంగా ఉండడాన్నే ఆయన కోరుకుంటాడు శని భగవానుడు కూడా. సో కాబట్టి ఇవి శని భగవానుడు యొక్క కారకత్వాలు. సో ఈ రెండు కూడా కలిసినప్పుడు, అంటే విరుద్ధ గ్రహాలు రెండు ఒకదానికి ఒకటి అంటే పడవనని అన్నప్పుడు మరి ఏవో ఒక రిజల్ట్ అనేది ఉంటాయి కదా. సో అలాంటి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు.
మరి ఎంతకాలం పాటు ఈ రవిశనుల కలయిక ఉంటుందమ్మా?
ఇది మనకి ఫిబ్రవరి 14 నుండి రవి మార్పు చెందుతున్నాడు. ఫిబ్రవరి 14 నుండి మార్చి 13వ తారీఖు వరకు ఒక నెల ఈ శని భగవానుడు అయితే తన స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఆయన సంచారం చేస్తున్నాడు. ఆయన ఇంట్లో ఆయన సంచారమే చేస్తున్నాడు. ఇప్పుడు రవే వెళ్ళి ఆయన ఇంట్లోకి వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం.
అమ్మ, రవిశనుల ప్రభావం మరి ధనస్సు రాశి వారిపైన ఎంత మేరకు పడే అవకాశం ఉంది అనేసి అని అంటారు? ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటారు?
ధనుస్సు రాశికి అధిపతి గురువు. ధనుసు రాశిలోకి మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము ధనుసు రాశిలోకి వస్తాయి. అయితే ధనుసు రాశి వాళ్ళకి ఈ రవి శని ఇద్దరు కూడా వెళ్ళి తృతీయ స్థానంలో ఉన్నారు. అయితే ఇక్కడ ద్వితీయ తృతీయాధిపతి అయిన శని భగవానుడు తృతీయ స్థానంలో ఉండడము, అలాగే వీళ్ళకి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి కానీ చూసుకుని నవమాధిపతి వచ్చి భాగ్యాధిపతి వచ్చి ఇక్కడ తృతీయంలో ఉండడం రెండు శుభకరమైన ఫలితాలుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే భాగ్యాధిపతి వచ్చి తృతీయంలో ఉన్నాడు. పాపగ్రహాలకి ఈ యొక్క తృతీయ స్థానం శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే మరి ఇక్కడ శత్రుగ్రహాలు కదా అని కానీ చూసుకున్నప్పుడు వాటి యొక్క ప్రభావము కొంతవరకునే ఉంటుంది. కానీ మామూలుగా తృతీయ స్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ రవి అయినా సరే ఇక్కడ ఎవరైనా సరే సంతానం లేని వాడికి సంతానము, ధనప్రాప్తి, వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు రావడం, అలాగే ఏవైతే వీళ్ళు కార్యక్రమాలు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాల్లో విజయం సాధించడం, ధనవృద్ధి వీళ్ళకి అంటే వీళ్ళు చేసే వ్యాపార పరంగా కావచ్చు, వాడి ప్రకారంగా లాభాలు కావాలనుకున్న వాళ్ళు వీళ్ళందరికీ కూడా లాభాలు. ఎందుకంటే ద్వితీయాధిపతి అయ్యాడు, అంటే ధనకారకుడు వాక్కారకుడు అయినా వెళ్ళి తృతీయంలో ఉన్నాడు, అందులోకి రవి వచ్చి చేరాడు. అందులో రవి కొంచెం కోపానికి యారగెంట్గా ఉండడం, లేకపోతే ఒక రాజు ఎలా ఉంటాడో అలా ఉంటాడు కదా రవి. సో అలాంటి వాడితో శని కలిసి ఉన్నాడు. సో కాబట్టి ఎలా ఉంటుంది అంటే వాక్ స్థానాధిపతి కూడా శని అయ్యాడు కదా, కాబట్టి సో కాస్త పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వహించుకోవడం, లేకపోతే ఏదైనా కమ్యూనికేషన్, ముఖ్యంగా ఇక్కడ సోదరి సోదరుల వర్గాలతో అన్నదమ్ములతో మాట్లాడేటప్పుడు, ఏదైనా ఇప్పుడు కస్టమర్తో మాట్లాడేటప్పుడు, వాళ్ళు ఇప్పుడు ఏదైనా ఒక టెలికాం దాంట్లోనో లేకపోతే ఏదైనా ఈ కమ్యూనికేషన్కి సంబంధించిన వాటిల్లో మాట్లాడుతూ ఉంటాం. అలాంటి మాట్లాడే దాంట్లో వృత్తుల్లో పనిచేసే వాళ్ళు, అలాంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి. ఓపిక సహనం అని ఉండాలి. లేకపోతే అది లేకపోతే కాస్త కొంచెం ఇబ్బంది పడే అవకాశం అనేది ఇక్కడ కనబడుతుంది. కానీ మిగతా విషయాల్లో చూసుకుంటే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. అలాగే సౌఖ్యంగా జీవించడం, ఆరోగ్యము, ధనప్రాప్తి, నూతన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేయడం, ఇలాంటివన్నీ ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగాను అనుకూలంగా ఉంటుందమ్మా. అందులో భాగ్యాధిపతి కూడా అయ్యాడు కాబట్టి కొంచెం ఏదైనా వ్యాపార పరంగా చేస్తున్నా కూడా వృద్ధి అనేది కనబడుతుంది. భాగ్యము అంటే మనకి వృద్ధి రావడము. సో 9th house కాబట్టి. అయితే ఇక్కడ తండ్రి ఆరోగ్య విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే తృతీయ స్థానంలో ఉన్నాడు మంచిదే, కానీ ఆయన నవమాధిపతి అయ్యాడు. సో నవమాధిపతి వెళ్ళి శత్రువు ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఏదైనా చిన్న చిన్నవి వస్తే వెంటనే ఒకసారి డాక్టర్ని సంప్రదించేసుకుంటే మిగిలిన అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి అనుకూలంగానే ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వీళ్ళకి విద్యార్థిని విద్యార్థులకు కావచ్చు, సినీ కళా రాజకీయ రంగాలు, ముఖ్యంగా రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే పై అధికారుల యొక్క ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏదైనా ఒక చోట నుంచి ఒక సీట్ అడిగారు అనుకో, దానికి సంబంధించి కొంచెం ఏదైనా డామినేషన్ ఎక్కువగా ఉండడం, దానికి కాంపిటేటివ్ మెంబర్స్ ఎక్కువగా ఉండడం అను, లేకపోతే ఇలా రకరకాలుగా ఉండడం, కొంచెం ప్రెషర్తో కూడుకున్న పనిగా, అంటే పెద్దవాళ్ళ వ్యవహారంతో వ్యవహరించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం, రాజకీయ పరంగా గవర్నమెంట్ పరంగా ఉండే పనులు కూడా పూర్తి అవ్వడం అనేది జరుగుతుంది. కానీ కొద్దిగా ప్రెషర్తో కూడుకున్నట్టుగా ఇక్కడ అవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ తండ్రితో కలిసి ఉంటాడు కాబట్టి ఎప్పుడూ సాధ్యమైనంత వరకు కొడుకు విధేయుడుగానే ఉంటాడు కొడుకు. శని భగవానుడు పెద్దగా ఆయన్ని ఇబ్బంది పెట్టడం అంటూ ఉండదు, ఈయనే వెళ్ళి ఆ స్థానాన్ని కొద్దిగా ఇబ్బంది పడతాడు. కాబట్టి కొద్దిగా పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు వ్యవహారపరంగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇది కూడా కేవలం ఫిబ్రవరి 24వ తారీఖు నుండి ఫిబ్రవరి 29 వరకు కొద్దిగా జాగ్రత్త వహించుకోవడం అనేది మంచిది. వీటితో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క వీక్షణ, మిగిలిన గ్రహాల యొక్క సంచారము అన్నీ ఉంటాయి కదా. కాబట్టి కొంత పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉంటాయని చెప్పడానికి లేదు. విద్యార్థులకు కానీ వాళ్ళకి కానీ వాళ్ళందరికీ కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎందుకంటే పంచమ స్థానంలో గురువు యొక్క సంచారము ఇవన్నీ నడుస్తున్నాయి కాబట్టి కాస్త అనుకూలంగానే ఉంటుంది. మిగిలిన విషయాల్లో కూడా అనుకూలంగానే ఉంటుంది వీళ్ళకి. కేవలం ఇతరులతో మాట్లాడేటప్పుడు కమ్యూనికేషన్ దాంట్లో ఆ భావంలో ఉన్నారు కాబట్టి ఆ భావానికి సంబంధించిన వాటిల్లో జాగ్రత్తగా ఉంచుకుంటే సరిపోతుందమ్మా. వీళ్ళు ఈ రవి సంచారం చేస్తున్న సమయంలో మాత్రం వీళ్ళు కూడా ఎక్కువగా ప్రతిరోజు సూర్యారాధన అనేది తప్పనిసరిగా చేయాలి. సూర్యారాధన చేసుకుంటూ అలాగే వీళ్ళు ఈ యొక్క దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందుతారు. అలాగే వీళ్ళు కూడా ఆదివారాలు కాస్త నియమాలు పాటించడం ఇలాంటివి చేయడం ద్వారా కాస్త ప్రతికూల ఫలితాలు ప్రత్యేకంగా అంటూ ఉండవు, కానీ కాస్త ఉంటే వీళ్ళు కాస్త ఆదివారాన్ని నియమాలు పాటించడం ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మనకి ప్రతిరోజు కూడా మన శివాలయానికో విష్ణువాలయానికో వెళ్ళడం, వాటితో పాటుగా ఇక్కడ మనకి శివాలయం ఉన్నప్పుడు నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలకు కూడా 11 ప్రదక్షిణాలు చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుందమ్మా.
అలాగే అమ్మ, రవిశనుల కలయిక వలన మరి dhanassu రాశి వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.